కుటుంబ వ్యవస్థ అనేది చాలా ప్రాముఖ్యమైనది. సర్వసాధారణంగా కుటుంబము అనగా తండ్రి, తల్లి, బిడ్డలు ముగ్గురి యొక్క కలయికనే మనం ఏమంటామంటే ఒక కుటుంబము అంటాము. ఈ కుటుంబము ఎలాంటి బాధ్యత కలిగినదిగా ఉండాలో లేఖన భాగాలు మనకు స్పష్టముగా జ్ఞాపకం చేస్తున్నాయి. లోక సంబంధమైన కుటుంబము వేరు, క్రైస్తవ కుటుంబము వేరు. క్రైస్తవ కుటుంబము కలిగి ఉండవలసిన బాధ్యత ఏమై ఉన్నది? కుటుంబము సరిగ్గా ముందుకు పోవుట ఆ కుటుంబములోని అందరి యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. ఒక కుటుంబము మంచిది ఈ కుటుంబము అని చెప్పుకోవాలంటే ఆ కుటుంబములో కేవలము తండ్రి మాత్రమే మంచోడై ఉండి తల్లి బిడ్డలు మంచిది కాకపోతే కుటుంబం మంచిది అని అనం మనం. తల్లి మాత్రమే మంచిదయ్యుండి తండ్రి పిల్లలు మంచివారు కాకపోతే మంచి కుటుంబం అనం మనం. బిడ్డలు మాత్రమే మంచివారయ్యుండి తల్లి తండ్రి మంచివారు కాకపోతే మంచి కుటుంబం అనము. మంచి కుటుంబము అనంటే ముగ్గురు కలయికతో కూడినటువంటిగా మనము జ్ఞాపకం చేసుకున్నటువంటి వారమై ఉంటున్నాం. అలాంటి మంచి కుటుంబము క్రైస్తవ కుటుంబముగా ఉండాలి అని దేవుడు మన కుటుంబాన్ని ఆశిస్తున్నట్టు వారుగా ఉంటున్నాడు. లోక కుటుంబముల కంటే నీ కుటుంబము ఏదైనా ఒక ప్రత్యేకమైన విధానము కలిగి ఉండాలని దేవుడు ఆకాంక్షించాడు.